హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1224. చాలా రోజులైంది కదా, మేబీ ఒక 6 డేస్ ఆర్ 5 డేస్ అయి ఉంటుంది వ్లాగ్ పెట్టేసి. రీజన్ ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను, సండే పోయినా, సాటర్డే వచ్చిన, ఇంట్లోనే ఉన్నాను. అందులోనూ పాపకి అంగన్వాడీ లేదు కదా, అందుకనేసి హాలిడేస్. సో ఎప్పుడైతే పాప అంగన్వాడికి వెళ్తుందో నేను అప్పుడు గొర్రెలేకి పోతాను, అప్పుడు మళ్ళీ వ్లాగ్స్ వస్తాయి, అంటే గొర్రెల గురించి. ఇంకా అప్పుడు అంతే, ఈ కొన్ని రోజుల్లో ఇంకా ఇంట్లోనూ లేకుంటే ఆవులు, సో వీటి గురించి వ్లాగ్ వస్తుంది. అయితే ఇవాళ వ్లాగ్ ఏంటంటే చెనక్కాయ పంట వేసినాం కదా లాస్ట్ ఇయర్, సో దానికైన ఖర్చు ఎంత మిగిలింది అనేసి, అలాగే వరి దానికైన ఖర్చు ఎంత మిగిలింది అనేసి మీరే రెండింటిని పోల్చి ఏదైతే బెటరో మీరే చెప్పండి. ఫస్ట్ వచ్చేసి చెనక్కాయ పంట గురించి చెప్తాను. మేము వచ్చేసి 4 ఎకరాలు 4.5 మూట ఇత్తినామన్నమాట. అయితే దానికి 5,400 అయిందనమాట ట్రాక్టర్ ఇత్తిన దానికి. ఇంకా ఎకరాకు వచ్చేసి మేము మామూలుగా 80 సేర్లు లేకుంటే 70 సేర్లు పెట్టేవాళ్ళం, పెట్టి 5 ఎకరాలు ఇత్తేవాళ్ళం. కాకపోతే దానికి ట్రాక్టర్కి ఇంత క్వాంటిటీ వెళ్ళాలి అనేది ఒకటి ఉంటుంది కదా, సో ఆ మిషన్ సరిగ్గా లేక ఇంకా 4 ఎకరాలకి సరిపోయినాయి అన్నమాట 4.5 మూట. ఇంకా చెనక్కాయలు వచ్చేసి 11 మూటలు తీసుకున్నాము, ఒక్కో మూట వచ్చేసి 3,000. మళ్ళీ ఎక్స్ట్రాగా అవి కూడా చాలా అనేసి 4 ప్యాకెట్లు మామూలు గవర్నమెంట్ ఇస్తుంది, 1,500 చొప్పున 4 ప్యాకెట్లు తీసుకున్నాం, అక్కడ ఒక 6,000. ఇంకా చెనక్కాయ పంట ఇత్తే ముందర కొంచెం సేద్యం చేయించాల్సి ఉంటుంది కదా, పట్లరు కొట్టి దున్నిచ్చడం అవన్నీ. సో అయితే అక్కడ మాకు తగ్గింది కొంచెం, ఎందుకంటే మా ఆయనకి డ్రైవింగ్ వచ్చు కాబట్టి, ట్రాక్టర్ డ్రైవింగ్. సో అక్కడ కొంచెం తగ్గింది అంతే. ఇంకా దంతులు పట్టినాం మళ్ళీ చెనక్కాయ వేశాక ఒక 1 మంత్కి 6 మంది కూలోళ్ళతో, ఒక్కొక్కరికి 600 కూలితో, అట్లా 2 సార్లు. అయితే ఇంకా 2 సార్లు 3,600, 3,600. ఇంకా 1 మంత్ పూర్తిగా, అంటే దందులు పట్టినాక 1 మంత్ పూర్తిగా నేను పాపను చూసుకున్నాను. I mean అంటే ఆవుల దగ్గరికి పోయి ఇంట్లో పని చూసుకుంటూ, కసు ఊడ్చడం, పాలు పిండి, ఇంకా చేనులోకి పోవడం అవన్నీ మా అత్తయ్య చూసుకుందనమాట. అయితే ఇంక మా అత్తయ్య చేనులకి పొద్దున్నే 6 కనంగా పోతుంది. ఇంకా పాలు పిండి పేడకాలు ఎత్తేసి 6 గంటల నుంచి నేను ఇంట్లో పని చూసుకొని, పొద్దున్నే 6 గంటల తర్వాత 7కో 8కో ఆవులు తోలుకుపోయి నేను మళ్ళీ ఇంటికి వచ్చి పాపని అంగన్వాడికి ఇడిచి, మళ్ళీ ఆవుల దగ్గరికి పోయి మధ్యాహ్నం అక్కడే కట్టేసి వచ్చి పాపని మళ్ళీ ఇంటికి నుంచి మళ్ళీ ఆవుల దగ్గర తోలుకుపోయి మళ్ళీ సాయంత్రం 5:30 5 ఆ టైంలో మళ్ళీ ఇంటికి రావడం. సో అట్లా నేను పూర్తిగా చూసుకున్నాను. మా అత్తయ్య ఆ లోపంతా చెనక్కాయ అంతా తవ్వి గడ్డి లేకుండా చేసిందనమాట. ఇంకా అప్పుడు మా మామయ్య కూడా నేను అర్లీగా పోవడం వల్ల మా మామ రోజు ఇంటికి వచ్చి బండి వేసుకొని పోయి ఒక ఎక్కల్లోనే ఒక ఒక పెద్ద మోపు గడ్డ అవ్వడం, ఇవన్నీ చెప్పాను కదా. సో అదనమాట. ఆ టైంలో అట్లా చేసుకున్నాము. ఇంకా మందులకు వచ్చేసి 6,000 అయింది. అప్పుడప్పుడు కొట్టినాము కదా. ఇంకా ఓనే మిషన్ ఉంది కాబట్టి ఇంకా నేను, మా మామయ్య, మా హస్బెండ్ మాత్రమే వెళ్ళినాము. ఇంకా ఆడిచ్చింది వచ్చేసి 16,000 అయింది 4 ఎకరాలకి. ఇంకా చెనకట్ట ఏదైనందుకు కూలి వచ్చేసి 300 9 మందికి. సో అప్పుడు ఎంత అయింది, 3,600 అయింది. ఇంకా మళ్ళా ఓదులు పెట్టడం, ఇంకా అది మేమే పెట్టుకున్నాంలేండి. ఇంకా చెనక్కాయలు ఇంటికి తీసుకురావడం అది కూడా ఓనే. ఇంకా పొట్టు ఇంటికి తీసుకురావడం అది కూడా ఓనే, అంటే మేమే చేసుకున్నామనే అనమాట. అంటే కూలోళ్ళు లేకుండా, ఇంకా ఇంట్లో ట్రాక్టర్ మా ఆడపడిచే వాళ్ళు ఉంది కదా అట్లనమాట. ఇంకా చెనక్కాయలు వచ్చేసి 30 మూటలు అయినాయి, 72,000కి అమ్మేసినాము. 10 ప్యాకెట్లు ఇంట్లోకి తీసుకున్నాము ముందుకుంటాయిలే అనేసి. అయితే అక్కడ 30,000 వేసుకోండి. ఇంకా 4 ఎకరాల పొట్టు 40,000 అనుకుంటే అదనమాట. సో మొత్తం ఎంత అయింది అంటే 1,26,000 అయిందనమాట. అయితే ఇంకా దాంట్లో 72,000, సారీ 76,200 ఖర్చు అయిపోయింది. సో ఎంత మిగిలిందో మీరే చూస్ చేసుకోండి. ఇంకా వరి పంట గురించి వస్తే స్టార్టింగ్లో ఇంకా వడ్లు కొనాలి కదా, అయితే 3 ప్యాకెట్లు తీసుకున్నాం. ఒక్కోటి వచ్చేసి 1,150 రూపాయలు. ఇంకా దున్నడం ఓనే, I mean ఇంకా ట్రాక్టర్ ఉంది కదా అది. ఒకవేళ బయట నుంచి మనం అద్దెకు తెచ్చుకుంటే ట్రాక్టర్ గంటకు వచ్చేసి 1,200 అనమాట. సో 100 తగ్గిస్తే 1,100. మేబీ ఒక ఖచ్చితంగా 1 అవర్ పడుతుంది, ఎందుకంటే అది కొంచెమే కాబట్టి. ఇంకా నాటడం, I mean నార తీయడం అయితే ఓన్ అనమాట. ఒకరు వచ్చారు, అయితే బదులు మా అత్తయ్య తిరిగి వెళ్ళింది. దానికి 400 కూలి అనమాట నార తీయడం. ఇంకా నాటడం వచ్చేసి ఒక 17 మంది కూలి వాళ్ళు, ఎగ్జాక్ట్గా తెలియదు 350 ఎంతో తెలీదు నాకు. మొత్తం 17 కూళ్ళు. ఇంకా గెనాలు కోయడం కూడా ఓనే. తర్వాత ఇంకా మడిలో కలుపు తీయడం కూడా ఓనే. I mean మా మామయ్య ఇంకా గొర్రెల దగ్గర ఉంటాడు కదా, సో పొద్దున్నే లేచి అర్లీగానే మడికి నీళ్ళు పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ కలుపు తీస్తూ ఉంటాడు. ఇంకా మా అత్తయ్య ఆవులంటూ పోయినప్పుడు ఆవులు రెస్ట్ తీసుకున్న టైంలో మా అత్తయ్య వెళ్ళి కలుపు తీస్తుంది అనమాట. అట్లా చేసుకున్నాం. ఇంకా మొత్తం పంటకి ఒక 2-3 సార్లు ఏమో మొత్తం వరి పంట చుట్టూరా గెనాలు కోసినాం. అది కూడా మామూలుగా ఖర్చు అవుతుంది అనుకోండి, మనుషులు పెట్టి కోపియచ్చు. కానీ మేము అట్లా చేయలేదు, మేమే చూసుకున్నాం ఎప్పుడు టైం ఉంటే అప్పుడు. ఇంకా ఆ తర్వాత మడి వేయడానికి, I mean వడ్ల మిషన్ వచ్చింది కదా, అక్కడ 7,800 అయింది. ఇంకా గడ్డి వేయడం అంటే ఇంక ఇంటికి తోలుకోవడం, అది కూడా ఓనే, ట్రాక్టర్ కానీ మనుషులు కానీ.
ఇంకా బియ్యం వచ్చేసి 43 ప్యాకెట్లు, ఇంకా ఎక్స్ట్రా నూకలు వచ్చినాయి. దాంట్లో మేము ఇంట్లోకి ఒక 20 తీసుకున్నా, అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేదు నేను, ఒక 20 తీసుకున్నా మిగిలినవన్నీ అమ్మేసినాం అనమాట. 5,000 చొప్పున. పాతవి 5,500కు అమ్ముతున్నాయి. ఇప్పుడైతే చాలా తగ్గిపోయిందనమాట. 3,500, 4,000కు వచ్చేసింది. మేము అమ్మినప్పటికైతే 5,000కు ఉండే. సో మొత్తం దీంట్లో కూడా పెట్టుబడి 1,20,000 అయితే, సారీ వచ్చింది 1,20,000, ఇంకా పెట్టుబడి 30,000. అంటే ఇక్కడంతా ఓనే ఉంది. ఒకవేళ అట్లనే అయ్యి ఉంటే దీంట్లో కూడా మేబీ 50-50 ఉండేవి. అంటే ఇంకా ట్రాక్టర్ లేకున్నా, లేకుంటే మేమే నార పీక్కోకపోయినా, గెనాలు కోసుకోకపోయినా, వరిగడ్డి ట్రాక్టర్ వేసుకోకపోయినా, అట్లా ఓన్ లేకుంటే ఇక్కడ కూడా ఖర్చు అయ్యేది. ఏదైనా అంతే, మనం చేసుకోగలిగినంత చేసుకోవాలి. ఇంకా కుదరదు అన్నప్పుడు మనం కూలోళ్ళని పెట్టుకోవాలి. అది మా ఇంట్లో నేను నేర్చుకున్నది. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. మరి ఇంకా గొర్రెలు ఈ వీడియోనే చూపిస్తున్నారంటే గొర్రెల విషయంలో మనం చేస్తే చేసినంత నష్టం వస్తే అట్లనే వస్తుంది, లాభం వస్తే అట్లనే ఉంటుంది. అది సమ్ టైమ్స్ మన టైం కూడా డిపెండ్ అయి ఉంటుంది. కానీ వీటన్నిటి బదులు గొర్రెలని నమ్ముకొని ఉంటే ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ అయినా అది మనం నిలబెడతాది. I mean ఫస్ట్లో లాస్ అయినా అంతకు మించి మనకు డబుల్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చూసాను, అందుకు చెప్తున్నా. ఇంకా గొర్రెలు పెట్టినప్పుడు మనం కొంచెం ఎక్స్పీరియన్స్, అంటే ఆల్రెడీ చాలా ఏళ్ళుగా గొర్రెలు కాసే వాళ్ళతో కొంచెం పరిచయం ఉండి ఏదైనా కానీ అడిగినా, గొర్రెలకు సంబంధించింది అడిగినా తెలుసుకోవాలనుకున్నా అట్లా చెప్పేవాళ్ళు మనకు మంచిగా ఉంటే ఇంకా మంచిదన్నమాట. కొంచెం ముందు జాగ్రత్తతో ఉంటామంటున్నా. అండ్ ఎగ్జాక్ట్గా నేను మంచిగా చెప్పాను లేదైతే నాకు తెలియదు, కానీ మేము పెట్టిన డబ్బులు అంతా మాకు తిరిగి వచ్చిన లాభం అంత అన్నమాట. అన్నట్టు వరిగడ్డి ఇంకా అంతే, ఒక 10,000 15,000 వేసుకోవచ్చు.